జై శ్రీరామ్. america అధ్యక్షునిగా donaldtrump 47వ ప్రెసిడెంట్గా ఎన్నికైన సందర్భంలో సహజంగా ఇండియన్ కల్చర్ అక్కడ కూడా వచ్చేసింది. మొదటి రోజే సంతకాలు పెట్టడం, సంచలనాత్మక నిర్ణయాలు తీసుకోవడం, ఆ ట్రెండ్ అనేది మన భారతదేశంలో చాలా ఎక్కువగా ఉండింది. ఇప్పుడు ఆల్మోస్ట్గా అది america కూడా వెళ్ళిపోయింది. సరే, అది పెద్ద విషయం ఏం కాదు, అదే సహజంగా తీసుకోవాల్సిందే. ఈ క్రమంలో జరుగుతున్న పరిస్థితి ఏంటంటే, ఒక నిర్ణయము, donaldtrump తీసుకున్న ఒక నిర్ణయము భారతీయులకు కొంచెం ఇబ్బందికరంగా, ఇంకా చెప్పాలంటే ఒక షాక్గానే ఉంది. దానికి సంబంధించిన విషయం ఏంటంటే, ఆటోమేటిక్ బర్త్ రైట్ అంటే అక్కడ ఆటోమేటిక్గా వచ్చే బర్త్ రైట్ను రద్దు చేస్తూ ట్రంప్ ఇచ్చిన ఉత్తర్వుల ప్రభావం భారతదేశంపై చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉందన్న విషయం తెలుస్తున్నది. నాన్ రెసిడెంట్స్ ఇండియన్స్ కూడా ఈ విషయం మీద కూడా ఇదే మాట్లాడుతున్నారు. అరే అంతా బాగానే ఉంది కానీ ఇది వస్తున్నది, ఇది ప్రాబ్లం అవుతుంది అని. ఇకపై పిల్లలకు ఆటోమేటిక్గా america పౌరసత్వం వర్తించాలంటే వారి పేరెంట్స్లో ఒకరు యుఎస్ పౌరులు, గ్రీన్ కార్డు హోల్డరు లేదా యుఎస్ మిలిటరీలో పనిచేస్తూ ఉండాలి. గతంలో మాదిరిగా టెంపరరీ వర్క్ వీసా అంటే H1B visa కానీ, స్టూడెంట్ వీసా కానీ, లేదా గ్రీన్ కార్డుల కోసం వేచి చూస్తున్న విజిటింగ్ వీసాపై ఉన్న వాళ్ళ పిల్లలకు ఇది వర్తించదు అనేది ఇప్పుడు వస్తున్న కొత్త విషయం. ఇది ఫిబ్రవరి 15 నుంచి, సారీ ఫిబ్రవరి నెల నుంచి, అంటే ఈ సంవత్సరం ఫిబ్రవరి నెల నుంచి దీన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా అంతకుముందు పుట్టిన వాళ్ళకు వర్తిస్తుంది, ఆ తర్వాత జన్మించిన వాళ్ళకు, america లో జన్మించిన వాళ్ళకు వర్తించదు అనేది దీని యొక్క కండిషన్. నిజానికి ఇది భారతీయులకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితే. ఇంతవరకు ప్రపంచ దేశంలో ఉన్న భారతీయులు ఎక్కడ ఉన్నా ఆ దేశానికి ఒబై ఉండి, అంటే ఆ దేశ రాజ్యాంగానికి లేకపోతే చట్టాలకు నిబంధనలకు కట్టుబడి ఉండి అక్కడి పౌరుల యొక్క, అంటే అక్కడి పౌరుల్లాగే, అంటే మేము ఇక్కడ ఉంటున్నాం, మేము భారతీయులమైన మేము ఇక్కడ ఉంటున్నాం, ఇది మా కన్నభూమి, మా మాతృభూమి అని లాంటిది ఆలోచించుకొని ఇది నిర్ణయం తీసుకున్న విషయం ఉండేది. కానీ ఇప్పుడు వస్తున్న పరిస్థితి కాస్త ఇబ్బందికరంగా ఉంది. ఈ ఇబ్బందికర పరిస్థితుల్లో భారతీయులు america కు సంబంధించిన నిర్ణయాలు, అంటే america దేశంలో ఉన్న భారతీయులకు ఇది ఖచ్చితంగా ఇది కొంత ఇబ్బందికరమైన పరిస్థితే. గతంలో చాలా చూసాం. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు అంటే ఎటు క్యూబా వెళ్ళేవాళ్ళు కొందరు, క్యూబా వెళ్ళి క్యూబా నుంచి అటు జంప్ అయ్యేవాళ్ళు. ఆ తర్వాత కెనడా నుంచి కొందరు వెళ్ళేవాళ్ళు, మెక్సికో నుంచి కొందరు వెళ్ళి అక్కడికి ఏదో వెళ్ళిపోయి అక్కడ ఒక అమ్మాయినో లేకపోతే అబ్బాయినో టెంపరీగా పెళ్లి చేసుకున్నట్టుగా చేసి ఆ తర్వాత వాళ్ళు అక్కడి పౌరసత్వం తీసుకున్న వాళ్ళు ఆ తర్వాత ఆ ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళు డైవర్స్ తీసుకునే వాళ్ళు ఏదో జరిగేది. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బు కోసమే కదా అంత దూరం వెళ్ళింది కాబట్టి అక్కడ ఏది చేసినా కూడా నడిచింది. అంటే పెద్దగా పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండేవారు, ఈవెన్ కుటుంబ సభ్యులు కూడా దాన్ని పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఇప్పుడు ఉన్న పరిస్థితి అలా లేదు. ఇప్పుడు ఏదున్నా కూడా విదేశీయులందరినీ తరిమి కొట్టాలి, అక్కడి నుంచి అందరినీ పంపించేసేయాలి, ఇమ్మిగ్రేషన్స్ అన్ని పకడ్బందీగా ఉండాలన్న donaldtrump నిర్ణయం వల్ల చాలా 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 ఇబ్బందులు ముఖ్యంగా భారతీయులకు ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రపంచ దేశాలన్నింటిలో కూడా కాస్త తక్కువ ఉన్నా భారతీయుల యొక్క డెడికేటెడ్షిప్ను వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే వీళ్ళ యొక్క అంకిత భావాన్ని, ఆ దేశం కోసం వీళ్ళు కష్టపడుతున్న అంకిత భావాన్ని అమెరికన్స్ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా donaldtrump ఈ విషయంలో పట కొంత తొందరపడ్డాడేమో, ఇందులో భారతీయులకు మినహాయింపు ఇస్తే బాగుండేదేమో అన్న ఒక మాట వస్తున్నది. కానీ మొత్తానికి దీనివల్ల అక్కడ ఉన్న ప్రవాస భారతీయుల్లో గ్రీన్ కార్డు హోల్డర్స్ కాకుండా కొత్తగా వెళ్తున్న వాళ్ళు, 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి వెళ్తున్న వాళ్ళు, H1B visa కోసం ట్రై చేస్తున్న వాళ్ళకు కొంత ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి ఉంది. కానీ దీన్ని తర్వాతనైనా మార్చేసి భారతీయులకు అనుకూలంగా, ఎందుకంటే భారతీయులు ఎక్కడికి వెళ్ళినా కూడా తమ యొక్క నిజాయితీని ఆ దేశంలో నిరూపించుకున్న వాళ్ళే తప్పితే కొన్ని దేశస్తులాగా అక్కడికి వెళ్ళి ఆ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికో లేదా కుట్రలు పన్నే తత్వాలు కాదు. కాబట్టి సహజ సిద్ధంగా ఆ దేశాన్ని తమ దేశంగా భావించే అధిక హక్కుగా, బాధ్యతగా భారతీయులు భావిస్తారు. కాబట్టి భారతీయులకు ఈ విషయంలో మినహాయింపు ఇస్తే బాగుంటుంది అనేది ఒక వాదన వస్తున్నది. చూడాలి, ఒక 5-6 నెలల తర్వాత లేదా 1 ఇయర్ తర్వాత దీని మీద ఎలాంటి మార్పులు చేర్పులు ఉంటాయనేది ఆలోచించాల్సిన విషయమే. ఇప్పుడైతే ఈ రకంగా ఉండడం వల్ల మటుకు ఖచ్చితంగా భారతీయులకు ఇబ్బందికరమైన పరిస్థితి. జై శ్రీరామ్.